2 రోజుల క్రితం పోసాని కృష్ణమురళిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ పోలీసులు. గతంలో ఆయన పిచ్చి పిచ్చి వాగులు వాగారు కదా, వాటి మీద అదేవిధంగా ఆయన మాట్లాడిన మాటల వల్ల వర్గాల్లో విభేదాలు వచ్చేటట్టు ఉన్నాయని చెప్పి పలు కేసులను పలు సెక్షన్లలో ఆయన మీద నమోదు చేయడం జరిగింది. ఆయన రిమాండ్ రిపోర్ట్లో పోసాని గారు ఏం మాట్లాడారంటే, గతంలో నేను మాట్లాడిన మాటలకి సజ్జల గారి దగ్గర నుంచి ఒక స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్ట్లో అంశాలే నేను మాట్లాడాను ఆ విధంగా అని చెప్పి ఆయన చెప్పినట్టు తెలుస్తుంది. అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిలు, వర్రా రవీంద్ర రెడ్డి, శ్రీరెడ్డి ఇటువంటి వాళ్ళందరినీ ఉపయోగించుకుండి ఒక నీచమైన రాజకీయం చేశారు ఆ గత 5 ఏళ్ళు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఏ ఒక్కడన్నా వచ్చి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడడం జరుగుతుందా అధికార పక్షంలో ఉన్న వాళ్ళ మీద? కానీ అధికారంలో ఉన్నప్పుడు అధికార మదం వల్ల ఇటువంటి వాళ్ళందరినీ ఉపయోగించుకుని ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇంకా కార్యకర్తల్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టించేవారు. అదొక ఫ్యాషన్గా పెట్టుకున్నది వైసీపీ అప్పట్లో. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏం నష్టం జరగదు, ఆయన పార్టీలో పెద్ద శ్రేణి నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి ఏం నష్టం జరగదు. ఇప్పుడు సజ్జల గారి పేరు బయటకు వచ్చినా ఆయనకి ఏమీ పోయేదేమీ లేదు. పోయేది ఎవరు? ఈ పోసాని కృష్ణమురళి, లేకపోతే వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిలు, శ్రీరెడ్డి లాంటి వాళ్ళే. వీళ్ళే జైలుకి వెళ్ళి శిక్షలు అనుభవించాలి. ఎవడో మనకి ఏదో స్క్రిప్ట్ ఇచ్చాడని చెప్పి అంత వయసు వచ్చినప్పటికీ బుర్రా బుద్ధి జ్ఞానం లేకుండా ఆ స్క్రిప్ట్ చదివేయటం ఎంతవరకు కరెక్ట్? అసలు సజ్జల గారే ఆ స్క్రిప్ట్ ఇచ్చారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వెళ్ళినట్టు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈయనేమో జగన్మోహన్ రెడ్డి గారు పత్తులాగా పెద్ద పోసాని అరెస్ట్ అయిన తర్వాత ఆయన భార్యకు ఫోన్ చేసి ఓదార్పు చేయడం జరుగుతుంది. పైన దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే కాపాడతాడమ్మా, అన్నీ చూస్తాడమ్మా. వాళ్ళు రెడ్ బుక్ ఓపెన్ చేసి మనం బుక్ చేసేస్తున్నారు, మనం ఏ తప్పు చేయలేదు, మనం ఏ పాపం చేయలేదు, అందుకనే దేవుడు మనల్ని కాపాడుతాడు అని చెప్పి ఆవిడ ఓదార్పు చేయడం జరుగుతుంది. లిటరల్గా వాళ్ళకు పక్కన వైసీపీ మీద కాలిపోతుంది. కాలిపోతుంది అనే దానికి ఉదాహరణ ఏంటో తెలుసా? ఎప్పుడైతే వర్రా రవీందర్ రెడ్డిని, బోరుగడ్డ అనిల్ని అరెస్టులు చేయడం జరిగిందో అప్పుడే వీళ్ళందరికీ తడిసిపోయింది. పోసానికి, శ్రీరెడ్డికి వీళ్ళందరికీ గజగజ వణుకు పుట్టింది. ఎందుకులేరా బాబు, ఏదో క్షమాపణ చెప్పేస్తే కనీసం తప్పించుకోన్నా తప్పించుకోవచ్చు అని చెప్పి క్షమాపణ చెప్పేశారు. బట్ దేవుడు అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, దేవుడు చూస్తాడని చెప్పి చూశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి సజ్జల వల్ల పోసాని కృష్ణమురళి ఆ విధంగా మాట్లాడారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళి గారి వైఫ్ ఫోన్ చేసి ఓదార్పు. ఇంతకన్నా దౌర్భాగ్యమైన రాజకీయం ఎక్కడ ఉండదు. ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోనే చెల్లుబాటు అయ్యే రాజకీయం. ప్రజా సమస్యలు రాష్ట్రం దివాలా తీసేసే స్థితిలో ఉంటే ఇలా బూతులు తిట్టాడు, ఆ చెత్త మాటలు మాట్లాడారు అని చెప్పి వాటి మీద అరెస్టులు చేసుకుని వాటి మీద చర్యలు తీసుకునే పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఉంది, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్ళిపోయింది. అంటే గతంలో వైసీపీ చేసినటువంటి నీచమైన నికృత్యమైన పనులు ఆ విధంగా ఉన్నాయి. వ్యక్తిగత విమర్శలు ఎందుకు, కుటుంబాల మీద దోషణలు ఎందుకు, ఒకరికొకరు కక్షలు పెట్టుకునే విధంగా మాట్లాడుకోవడం ఎందుకు? ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎంత హుందాగా వ్యవహరించాలి? ఎవరినో తీసుకొచ్చి తమ పార్టీ ప్రతినిధిగా కూర్చోబెట్టి వాడి చేత బూతులు తిట్టించడం అవతల పక్కనోడిని, వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం, మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి వీళ్ళ మీద ఏదో రకంగా చర్యలు తీసుకోవటం, ఇదేనా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయం? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. బట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవడో కూడా వ్యక్తిగత విమర్శలు చేయలేదు. కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఉన్నటువంటి నాయకులు ఎవరు వ్యక్తిగత విమర్శలు వైసీపీ మీద చేయట్లేదు. వైసీపీ ఉన్నప్పుడు మట్టుకు వ్యక్తిగత విమర్శలు విపరీతంగా ఉండి, అధికారం కోల్పోయిన తర్వాత పిల్లిల్లాగా ఎవడికాళ్ళు దిక్కులేని స్థితుల్లో దాక్కుని దాక్కుని బతకాల్సి వస్తుంది చాలామంది నాయకులు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది ఆ పార్టీకి? అధికారం అనేది కొంతకాలమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తూ ఉంటారు. ఆ కొంతకాలం అన్న విషయం ఆయనకు మాత్రం వర్తించదేమో, ఆయనకి ఎల్లకాలం ఉంటుందని చెప్పుకుంటే ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మాత్రం చెప్తూ ఉంటారు అధికారం కొంతకాలమే, ఆ తర్వాత మేము వస్తాం, సప్త సముద్రాల అవతల ఉన్న ఈడ్చుకొచ్చేస్తాం, ఇటువంటి మాటలన్నీ చెప్పుకుంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా తప్పు చేశారండి, ఇంకా చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. ఆయన శుభ్రంగా ఆయన కుర్చీలో ఆయన పదవులన్నీ ఆయన అనుభవిస్తారు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా కోర్టులు కేసులు అవి ఇవి అని చెప్పి నానా దరిద్రాలన్నీ మీదేసుకుని తిరగాలి. ప్రస్తుతానికి ఇదే జరుగుతుంది వైసీపీలో ఉన్న వాళ్ళకి.